వేసి ఇవ్వాలి. పరేషాన్ లేకుండా భూమి కొన్న ప్రశాంతత నాకు ఉండాలి, భూమి కొన్న ప్రశాంతత నాకు ఉండాలి. అక్షాంశ రేఖాంశాల హద్దులు ఇప్పుడు ఏమైందంటే ఎక్కడికి పోయినా కూడా, ఇప్పుడు నేను ఇక్కడ నిలబడ్డా కదా, ఈ నిలబడ్డ స్థానం లాంగిట్యూడ్స్ చెప్తుంది. ఇప్పుడు దీనిలో కొడితే లాంగిట్యూడ్స్ లాటిట్యూడ్స్ చెప్తుంది. అంటే భూమి యొక్క అక్షాంశ రేఖాంశాలు, ఇక దీన్ని ఎవ్వడు మార్చలేడు. ఇది చెప్పి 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 మా కేసీఆర్ అన్న మమ్మల్ని సావగొట్టిపోయిండు, ఇక ఇంటికి పోయిండు. నేను చేస్తా, ఇంచు ఇంచు భూమి కొలుస్తా, ఆ భూమికి అక్షాంశ రేఖాంశాలు ఫిట్ చేస్తా అని చెప్పి ఇంట్లో పోయి అన్నాడు. ఇప్పుడు వీళ్ళు చేయాలని ఏమంటున్నాం? అక్షాంశ రేఖాంశాలు చెరగని హద్దులు, ప్రతి ఇంచు కొలిసి తిరుగులేని సర్వే చేసి నా భూమి నాకియ్యాలి, నా భూమి నాకు. అది మనం అడుగుదాం. ఇది దీంట్లో ఉంది, దీంట్లో ఎక్కడుందో చెప్తా. ఇది ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్. ఏముంది ధరణిలో నా పేరు లేదు. మరి ఎక్కడుంది నా పేరు? అసలు ధరణిలో నా పేరు లేకపోతే నాకేమవుతుందో కూడా తెలియదు. అట్లా కాకుండా భూమికి సంబంధించి ప్రతి గ్రామంలో ఒక హక్కుల పుస్తకం ఉండాలి. భూమికి సంబంధించి ఒక హక్కుల పుస్తకం ఉండాలి ప్రతి గ్రామంలో. ఆ గ్రామంలో ఎన్ని ఒక పుస్తకం ఉండాలి. ఆ పుస్తకం ఎట్లా ఉండాలంటే, సరే సరే ఇది ఒక పుస్తకం ఉండాలి. ఈ పుస్తకంలో ఆ గ్రామంలో ఉన్న అన్ని సర్వే నెంబర్లు ఉండాలి. ఆ సర్వే నెంబర్లు భూమి మీద ఉన్న వాళ్ళ పేర్లు ఉండాలి.
ఫోటోలు కూడా ఉన్నాయి సార్. ఆర్ఓఆర్ బుక్ ఉంది, సర్వే నెంబర్ ఉంది, ఫోటోలు ఉన్నాయి అన్నీ.
పేర్లు ఉండాలి, పేర్లు ఉండాలి. ఆగండి, భూమి మీద ఉన్నోని పేరు ఉండాలి. వాడు ఒకవేళ యజమాని అయితే యజమాని అని ఉండాలి, కౌలు రైతు అయితే కౌలు రైతు అని ఉండాలి, వాని అక్షాంశ రేఖాంశాలు ఉండాలి. అంతేకాకుండా 4 హద్దులు ఉండాలి. 4 హద్దులతో పాటు ఒక ప్లాన్ ఉండాలి. వానికి సంబంధించిన కుటుంబ సభ్యుల పేర్లన్నీ రాసి ఉండాలి. ఎంతమంది కొడుకులు, ఎంతమంది బిడ్డలు, కొడుకుల పేర్లు, బిడ్డల పేర్లు. ఏ కొడుకుల పేర్లు రాస్తా అంటే నడవదు. ఇప్పుడు చట్టాలు మారినాయి, ఇప్పుడు బిడ్డలందరూ ఉరుకొస్తారు కోర్టు. కొడుకుల పేర్లు బిడ్డల పేర్లతో ఒక సమగ్ర పుస్తకాన్ని ఆ గ్రామంలో భూ హక్కుల రికార్డు పుస్తకం ఉంచాలి. అయితే ఇప్పుడు ఏం చేస్తుండట, ఇప్పుడు అంటే ఏం చెప్పిండ్రు, నేను అడిగిన నిన్న, మొన్న కోదండ రెడ్డితో మీటింగ్ జరిగింది, మొన్న వాళ్ళతో మీటింగ్ జరిగినట్టు, అయ్యా నాకు ఇట్లా ఉంది మరి ఏం చేస్తారు అంటే, ఇప్పుడున్న ప్రభుత్వంతో మాట్లాడినప్పుడు చెప్తున్నా, అక్కడ ఏమంటుంటారు అది కూడా చెప్పాలి కదా. అక్కడ ఏమంటుండంటే ఇప్పుడు ధరణి ఉన్ని తీసుకొని ధరణిలో ఉన్నాయన్నీ తీసుకొచ్చి మనం ముందు పడేస్తారు. నీ పేరు ఉందా లేదా చూసుకో, నీ పేరు లేదు, ఈయన పేరుకు 20 ఎకరాలు ఎక్కువ ఉంది, ఆయన పేరుకు 10 ఎకరాలు తక్కువ ఉంది, ఈయన పేరు అసలే లేదు, ఆయన పేరు అసలే లేదు, ఆయన లేకున్నా ఆయనకు 30 ఎకరాలు ఉంది. అప్పుడు ఈ పుస్తకంలో మార్పులు చేసి ఈయనకు 10 ఎకరాలు కట్ చేయాలి, ఈయనకు భూమి మీద ఉంటే భూమి మీద పేరు రాయాలి. దీనికి ఒక 3 నెలలు లేదా 6 నెలల ప్రక్రియ జరుగుతుంది. ఒక పుస్తకాన్ని, ఒక సమగ్ర పుస్తకాన్ని, ఒక భూ హక్కుల పుస్తకాన్ని ఆ గ్రామంలో తయారు చేయాల్సిందే. చేయకపోతే ఈ సమస్యలు ఇంకా 100 ఏళ్ళైనా పరిష్కారం కావు.
మరి దీనికి డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే ఈ పుస్తకంలో ఏం చేసిండ్రు, ఈ ముసాయిదా చట్టంలో ఏం చేసిండ్రు, ఆ గ్రామంలో రెండు విధాలైనటువంటి పుస్తకాలు పెట్టాలండి. ఒకటేమో అగ్రికల్చర్ ల్యాండ్ అంటే వ్యవసాయ భూమి, ఇంకొక పుస్తకం ఏమో వ్యవసాయేతర భూమి అంటే గ్రామ కంఠంలో ఉన్నాయి, తర్వాత మనము ఊర్లో ఉన్నాయి, అన్నీ కూడా వ్యవసాయం కాని భూమి. అంటే అక్కడ పాఠశాల ఉంది, వ్యవసాయం కాని భూమి, అక్కడ వెటర్నరీ హాస్పిటల్ ఉంది, వ్యవసాయం కాని భూమి, అక్కడ వేరే కొట్టాలు ఉన్నాయి, అవన్నీ కూడా అవి వ్యవసాయం కాని భూమి. వారి పేర్ల వ్యవసాయం కాని భూమిలో ప్రైవేట్ వ్యక్తులు ఉంటారు, గవర్నమెంట్ వ్యక్తులు ఉంటారు. వ్యవసాయ భూముల్లో కూడా ప్రైవేట్ వ్యక్తులు ఉంటారు, గవర్నమెంట్. అవన్నీ కూడా ఆ గ్రామానికి సంబంధించి పక్కా కావాలి. పక్కా కావాలంటే 3-4 గ్రామ సభలు పెట్టాలి, పెట్టి దాన్ని దంచిపారేయాలి. అది చేయడానికి ప్రభుత్వానికి సంకల్పం ఉండాలి, చిత్తశుద్ధి, కమిట్మెంట్ కావాలి. ఇప్పుడు ఒక కమిట్మెంట్ వచ్చినట్టు కనిపిస్తుంది. ఇది ఈ ముసాయిదా చట్టమే ఒక చిన్న కమిట్మెంట్. దీన్ని మనం గట్టిగా అడగాలి. ఈ ముసాయిదా చట్టం తీసుకొస్తారు, వాళ్ళు మన ముందు పెడతారు, మనకు అది ఏది తెలియదు. అన్నీ అయిపోయినాక మనం అంటాం కదా ఈ చట్టం ఎందుకు వచ్చిందని మనం చౌరస్తాలు లేవాలి. ఇప్పుడు మనకు ఒక టైం వచ్చింది. ఈ 20 రోజులల్లో మనం మాట్లాడే సమయం వచ్చింది. ఈ 20 రోజులలో మనం చెప్పుకునే సమయం వచ్చింది. వాళ్ళు ఏమంటారు తెలుసా, మేము ఆ రోజు పెట్టినాం, మీరు ఏం చేసిండ్రా, మేము అందరికి ప్రజలకు చెప్పినాం, సీఎం అందరికి ప్రజలకు చెప్పిండు, ఈ ముసాయిదా మీద అందరినీ మాట్లాడమన్నాం, మీరేం చేసిండ్రు. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, మీరు సింపుల్గా మా ఫోన్ నెంబర్కి కానీ లేదా డైరెక్ట్గా CCLAకి కానీ, CCLA Hyderabad అని కానీ, కొత్త ముసాయిదా చట్టం ROR అని కానీ, మీరు ఒక కార్డు కానీ మీరు ఒక కాగితం కానీ దయచేసి రాయండి.
సెల్ ఫోన్ సైలెంట్లో పెట్టండి కొద్దిగా, షూటింగ్ డిస్టర్బెన్స్ ఉంది. సెల్ సైలెంట్లో పెట్టు.
ఇక ఆ సాదిక్ సార్కే తెలుసు, ఆయన వచ్చిన ఆయనే హైదరాబాద్ నుంచి వచ్చిన ఆయనకే తెలుసు, ఇక ఆయనే చూసుకుంటాడు, నేను చూసుకున్నట్టు కాదు. మన భూములు మనవి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం మా భూములు మాకేనని, మా భూములు మాకేనని తిరగబడ్డ గానం అది. అది ఆ తిరగబడ్డ గానాన్ని మనం అందుకోవాలి. ఈరోజు మన భూముల గురించి మనం మాట్లాడాలి. మనం మాట్లాడకుండా ఉంటే, ఇక్కడ ఖమ్మంలో మొదటి మీటింగ్ ఎందుకు పెట్టామంటే, ఇక్కడి నుంచి ఒక చైతన్యం, ఇక్కడ నుంచి వందలాదిగా మీరు CCLAకి రాయండి, నిజంగా ఉన్న విషయాలు రాయండి, మీ దగ్గరికి వచ్చి చెప్పిన విషయం రాయండి, మీ దగ్గర మాట్లాడిన విషయం రాయండి. రాయకుండా ఉంటే మౌనంగా ఉన్నట్టు, మౌనంగా ఉంటే ప్రమాదం చేసినట్టు, ప్రమాదంగా ఉంటే మనం జీవించి లేనట్టు. మనం చచ్చిపోయిన వాళ్ళ లిస్టులు ఉందామా, బతికిన వాళ్ళ లిస్టులు ఉందామా మనం నిర్ణయించుకోవాలి. కాబట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు ఒక వ్యక్తులు కాదు, శక్తులని నేను నమ్ముతా. ప్రతి ఒక్క శక్తి ముందుకు జరిగి ఈ దీని మీద ఒక చర్చ జరగాలి. ఇక దీన్ని నేను టకా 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 చదివేస్తా, ఎక్కువ టైం తీసుకోకుండా. దీంట్లో ఇప్పుడు చెప్పినవన్నీ మీకు టకా టకా మీకు ఒక ఆలోచన వచ్చింది. కిందోడు తప్పు చేస్తే కిందోడు తప్పు చేస్తే పైవోనికి అప్పీలు దరఖాస్తు 30 రోజులని పెట్టింది. దీంట్లో 90 రోజులు కావాలి, దీంట్లో 30 రోజులు పెట్టింది. కిందోడు తహసీల్దార్ తప్పు చేస్తానట మనం ఆర్డీఓకు రాసుకోవచ్చట. ఇంతకుముందు ధరణిలో ఏం లేదు, కిందోనికి లేదు, పైవోనికి లేదు, అసలు నువ్వు రాసుకునే అర్హత లేదు, అసలు నువ్వు పెట్టుకునే దరఖాస్తు పెట్టుకునేది లేదు. అది ముఖ్యం. ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు ఏమంటున్నాం, కిందోడు తప్పు చేస్తే పైవోని అప్పీలు దరఖాస్తుకు 90 రోజులు కావాలి, 4 పేషీల్లో అటో ఇటో చెప్పాలి. 4 పేషీల్లో, 4 పేషీలు, పేషీలు అంటే 4 సార్లు, 4 వాయిదాలు, 4 వాయిదాల్లో అటో ఇటో చెప్పాలి. ఫస్ట్ టైం ఇద్దరిని పిలుస్తాడు, సెకండ్ టైం కౌంటర్, నువ్వు చెప్పేది ఉండే, నువ్వు చెప్పేది, నువ్వు చెప్పు, నువ్వు చెప్పేది నువ్వు counter, third time arguments, fourth time order. ఏం చెప్పులు అడగాలనా? మేము వ్యవసాయం చేసుకోవడానికి కానీ, మేము పాలు పిండుకోవడానికి ఉన్నాం కానీ, మా బతుకులు మేము చూసుకోవడానికి ఉన్నాం కానీ, ఈ భూమి కొని ఈ భూమి గురించి మేము కోర్టుల చుట్టూ తిరగాలనా?
ఈ బిల్డింగ్ రావడానికి వచ్చిన వాళ్ళు అసలు దానికి కూడా లేదు. వచ్చిన నలుగురు దాంట్లో చేసి
కాదది. భూ హక్కు కావాల్సిందే. కాబట్టి ఇది మనం మాట్లాడాలి. జిల్లా జిల్లాకో కోర్టు, జిల్లా జిల్లాకో కోర్టు, అదే ట్రిబ్యునల్. జిల్లా జిల్లాకో కోర్టు ఉండాలి, అదే ట్రిబ్యునల్. ట్రిబ్యునల్లో కలెక్టర్ వద్దు, ఆర్డీఓలు వద్దు, అస్సలే వద్దు. మినిస్టర్ ఫోన్ చేస్తే నీది నాకు రాస్తాడు, నీది నాకు రాస్తాడు, నీది నాకు రాస్తాడు. ఎందుకంటే మినిస్టర్ చేతిలో ఈయన ట్రాన్స్ఫర్ ఉంటుంది. ఏమంటున్నాం మనం? జిల్లా జిల్లాకో ట్రిబ్యునల్, జిల్లా జడ్జి స్థాయి పెద్ద మనిషి ఉండాలి. జిల్లా జడ్జి అంటే హైకోర్టులో ఇప్పుడు కింద కోర్టులో పనిచేస్తారు కదా, జిల్లా కోర్టులలో పనిచేస్తారు కదా, ఆ జిల్లా రిటైర్డ్ జిల్లా జడ్జి స్థాయి అధికారిని పెట్టాలి, జ్యుడిషియల్ అధికారిని పెట్టాలి, రెవెన్యూ అధికారిని కాదు, కాదు, కాదు. ప్రతి జిల్లాకు కోర్టు పెట్టాలి, ప్రతి జిల్లాకు కోర్టు పెట్టాలి, ఆ కోర్టుకు జ్యుడిషియల్ అధికారి ఉండాలి. ఇక మిగతా సభ్యులు ఉంటారు కదా, అటోడు ఇటోడు ఇటోడు రెవెన్యూలో చెప్పడానికి, రిటైర్డ్ ఆర్డీఓలను రిటైర్డ్ ఎంఆర్ఓలను మీరు పెట్టుకోండి, అది మాకేం అవసరం. మళ్ళీ దీనికి కూడా జిల్లా జడ్జి స్థాయి కూడా ఏముండాలి, ఆ జడ్జి సారు, ఆయన జడ్జి కదా జిల్లాకు కోర్టులో, ఆ జడ్జి సారు 3 నెలల్లో, ఆ జడ్జి సారు 3 నెలల్లో 4 పేషీల్లో, 3 నెలలు పోతాం లాయర్లతోటి చచ్చిపోతాం, లాయర్ని పెట్టుకున్నా కూడా 4 పేషీలు 3 నెలలు, దాని సంగతి ఏందో తెలుస్తుంది.
చిన్న పని ఒంగోలు. పాస్పోర్ట్ ఇచ్చినప్పుడు వేరే మీటింగ్లో ఉన్నా, బయటకు వచ్చాను.
అయితే వస్తే వచ్చింది, పోతే పోయింది, ఇంకో దగ్గర పోయి అప్పీల్ చేసుకో,
మీటింగ్లో ఉన్నారు కదా.
వచ్చిన వాళ్ళు షీట్లు పోతాయి.
చచ్చిపోవద్దు కదా. ఇక ఇంకా ఇంకా ఏమని చెప్పాలంటే ఇంచు ఇంచు భూమి కొలవాలి, ఉత్తర దక్షిణాలు తూర్పు పడమరలో హద్దులు మారకుండా.
ఇది మనం అందరం అడగాలి. ఇప్పుడు ఈ పుస్తకంలో ఉన్నది అదే, దాన్ని వంకర తింకర తింకర వంకరగా రాసిండ్రు. అన్నీ కూడా మనకు అర్థం కాని భాషలో ఉంటాయి. దీనిలో నేను పటాఫట్ పటాఫట్ 5 నిమిషాల్లో 10 నిమిషాల్లో పటాఫట్ చదువుకుంటూ పోతే, ఎందుకంటే మీకు అందరికి సమయం, మీతో మాట్లాడాలని వచ్చిన నేను మాట్లాడాలని రాలేదు, మీకున్న అభిప్రాయాలు మీ అభిప్రాయాలు తీసుకొని వచ్చిన నేనే చెప్దామని రాలేదు, నేను విందామని వచ్చినోడిని.
లంచ్ బాక్స్ రెడీ అయిందా? మనం
కాకపోతే విందామని వచ్చినోడు ఏ విషయం మీద వచ్చినో చెప్పకుంటే మనం అన్ని విషయాలు మాట్లాడతాం కాబట్టి నేను పటాఫట్ చెప్పేస్తాను.
రెడీ చేసి అక్కడ మెట్లు కాడ పెడితే వెంకటేశ్వర సాయి వెంకటేశ్వర చూస్తాడు అక్కడ.
ఏమంటే తెలంగాణ రాష్ట్రంలో భూ హక్కుల రికార్డు సంబంధించిన శాసనంలో ఏకీకృతం చేయుటకు మరియు సవరించుటకై బిల్లు తెలంగాణ హక్కుల రికార్డు బిల్లు 2024, తెలంగాణ హక్కుల బిల్లు 2024 ముసాయిదా డ్రాఫ్ట్, ఓన్లీ డ్రాఫ్ట్.
10 నిమిషాలు పడుతుంది చిన్నది అక్కడ.
దీన్ని సరి చేయాలి, సరి చేసుకోవడానికి ప్రజలకు అవకాశం ఇచ్చింది. ఈ చట్టం తెలంగాణ హక్కుల రికార్డు 2024 అని పేర్కొనవచ్చు. ఇది తెలంగాణ రాష్ట్రం అంతటికీ విస్తరించును. ఇది ప్రభుత్వ అధికారిక ప్రకటన ద్వారా ఆయా సమయంలో నిర్దిష్టపరిచిన అటు ప్రాంతంలో లేక ప్రాంతంలో మరియు అదే తేదీన అమల్లోకి వచ్చింది. ఏదో ఒక తేదీ పెడతారు. మేము ఒకటి అడిగినాం, ఏ తేదీ పెట్టినా ఈ రికార్డులు ఉన్నాయి కదా, 1954 55 54 కాస్రా పాని ఉంది కదా, కాస్రా అంటారు, అవన్నీ కూడా దీనికి షెడ్యూల్ పెట్టండి, అవన్నీ పనికొస్తాయని చెప్పండి. అవి పనికిరావంటే 2014 నుంచి జమాబందీ లేదు. జమాబందీ అంటే ఒక విషయం చెప్తాను, పహని రాయాలి. పహని రాయాలంటే అప్పుడు జమాబందీ రాసేది అన్నట్టు. 2014 వచ్చినాక కేసీఆర్ ఏ ఎవడెవడు రాస్తారా తీసిపారి, ఓ ఇప్పుడు మా దొరోడు మా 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 వాళ్ళు వస్తారు మళ్ళీ భూమి మీదకి, వాడు రాసుడు వీడు రాసుడు, వీని పేరు వాని పేరు, ఆ కాస్తకాలం ఎందుకే తీసే, ఆ కాస్తకాలం తీసే కాస్తకాలం అంటే కాస్తకాలం తీసేసి అనుభవదారు కాలం, ఎవరు సాగు మీద ఉన్నారన్న భూమిని తీసిపారే అన్నాడు. ఎవరి పేరు ఉంటే వాని పేరే రాని అన్నాడు. అట్లయితే మా జనగాం దగ్గర ఒక ఊర్లే అప్పుడు నిజాం ఆయన ఇచ్చిన ఆ ముస్లిం పేరే వస్తుంది, ఇంకా ఆయనకే ఇప్పుడు మొత్తం 800 ఎకరాలు ఉన్నది మొత్తం. దానిలో ఆయన పేరు వస్తుంది, ఆయన వస్తాడు, నిలబడతాడు, నీకు పేరు చెప్తాడు, నీ దగ్గర పైసలు తీసుకున్నాడు, నీ దగ్గర ఏ 500 1000 రూపాయలు అంటుండు, జేబులో గుచ్చుకుంటుండు పోతుండు, జేబులో గుచ్చుకుంటుండు పోతుండు. ఇది కాదు పట్టదారు. అట్లా కాదు కదా, అది కాదు కదా, భూమి మీద ఉన్న పేరు ఉండాలి కదా. అయితే ఇప్పుడు జమాబందీ అంటే ఏం చెప్తున్నానంటే వస్తారు. నేను ఇంకో విషయం కూడా అంటున్నాను, దీని మీద మీరు చర్చ పెట్టండి, ఇది కరెక్టా కాదా మాకు తెలియదు. మేము అంటున్నాం భూమి మీద ఒక ఎకరానికి ఒక 20 రూపాయల ట్యాక్స్ పెట్టండి అంటాం, భూమి శిస్తు పెట్టండి అంటాం. అది ఎంతవరకు మరి సిపిఐ పార్టీలు ఏం చేస్తే నాకు తెలియదు, కానీ ఎందుకు శిస్తు పెడుతున్నామంటే వానికి ట్యాక్స్ కడితే వానికి రైట్ వస్తుంది, ట్యాక్స్ కడితే వానికి రైట్ వస్తుంది. నేను ఇప్పుడు ట్యాక్స్ కట్టినా అనుకో, నాకు రైట్ వస్తుంది. నాకు ఫస్ట్ ఎప్పుడు ఇవన్నీ చేయాలంటున్నా భూ ప్రక్షాళన జరగాలనుకనే. ఇంకోటి ఇప్పుడే చెప్తే వాడు భూమి లేనివాడు కూడా వచ్చి ట్యాక్స్ కడతాడు. వాడు వానికి 50 ఎకరాలకు వానికి భూమి ఉండదు, వానికి ఒట్టిగా కాగితాలు ఉంటాయి, వాడు వస్తే టక్క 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 చాలని కడతాడు, నాకు 50 ఎకరాలు ఉందంటాడు. అది కాదు, ఎప్పుడు అంటే ముందు భూ ప్రక్షాళన జరగాలి.
ఏం జరగాలి? భూ ప్రక్షాళన ఎట్లా జరగాలి? నేను ఇంతకుముందు మాట్లాడినా, గ్రామంలోకి పోవాలి, సర్వే చేయాలి. ఎట్లయితే అందరినీ ఉండమని చెప్పినామో ఒకసారి సర్వేకి అట్లా ఉండమని చెప్పాలి. ఎవరి భూమి మీద వాళ్ళు ఉండాలి, ఇంచు ఇంచు భూమి కొలవాలి, గ్రామ పటం తయారు చేయాలి, పటాలు తయారు చేసి వాళ్ళకి ఇచ్చినాక శిస్తు పెట్టాను, జమాబందీ పెట్టాను. ఇదంతా అయినాక, కాకముందు కాదు. ఇప్పుడు ఇట్లా అయితే ఓ లొల్లులే లొల్లులు అవుతాయి, పంచాయతీలే పంచాయతీలు అవుతాయి, కొట్లాట్లే కొట్లాట్లు అవుతాయి, కొన్ని ఊళ్ళు రక్తసిక్తం అవుతాయి. తప్పదు, తప్పదు. ధర్మాన్ని స్థాపించడం కొరకు మరొక కురుక్షేత్రం తప్పదు. కురుక్షేత్రం జరగాల్సిందే, వాటాలు ఇవ్వాల్సిందే. సూది మోపనంత ఇవ్వను అంటే ఎవరు ఊకోరు. న్యాయం ధర్మం గెలవాల్సిందే, శంఖారావం పూరించాల్సిందే. ఎన్ని రోజులు ఈ కొట్లాటలు పెట్టుకుంటూ ఉందాం? అక్కడ మరి రక్తసిక్తం అవుతుంది, అక్కడ పంచాయతీలు పెట్టుకుంటారు, అక్కడ కొట్లాటలు పెట్టుకుంటారు, అక్కడ అవుతుందని మరి ఎన్ని రోజులు ఆపుదాం? ఎన్ని రోజులు భూమి లేని ఇంకా నిరుపేదలను చూద్దాం? ఇంకా భూమి ఉండి కూడా తన్నుకు తెచ్చేవారు మళ్ళీ మా అయ్య భూమికని మరి పోయేటువంటి పరిస్థితిని ఇంకెన్ని రోజులు చూద్దాం? ఎన్ని రోజులు ఈ కోట్ల విషయంలో తిరిగేటట్టు చూద్దాం? ఎన్ని రోజులు ఈ భూమికి సంబంధించి భూమి కొరకు, భుక్తి కొరకు, విముక్తి కొరకు జరిగిన ఉద్యమాలు ఇంకా జరగాల? ఇంకా సాయుధ పోరు అవసరమా మనకు? ఇంకా భూ పంపిణీ మీద ఇంకా మనం పోరు చేద్దామా? ఇంకా మనం మన బిడ్డల్ని పోగొట్టుకుందామా? ఇది జరగాల్సిన విషయమేనా? ఇంకా మనం కడుపు కోత భరిద్దామా? ఇంకా ప్రజాస్వామ్యం వచ్చినాక ఎంతమంది చచ్చిపోయారు, ఎంతమందికి చనిపోయారు, ఇంకా ఇంకా పోరు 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 బాటలో ఇంకా మనం పోరు చేసుకుంటూనే బతుకుదామా? ప్రజాస్వామ్యంలో మనం మంచిగా బతుకుదాం. ఎన్ని రోజులు ఈ పోరు చేద్దాం? ఎన్ని రోజులు మనం బిడ్డల్ని పోగొట్టుకుందాం? ఎన్ని రోజులు ఈ పోరు అంటూ ఈ మీటింగ్లు పెట్టుకుంటూ బతుకుదాం? కాబట్టి కురుక్షేత్రం జరగాల్సిందే. న్యాయబద్ధమైన, చట్టబద్ధమైన, ధర్మబద్ధమైన గ్రామ సభలు జరగాల్సిందే. ఆ గ్రామ సభలో భూమి ఉన్నోంది, భూమి పేరు లేనుంది ఖచ్చితంగా ఖరాఖండిగా చెప్పాల్సిందే. అడుగుతాయి, లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ వస్తుంది, కొట్టుకుంటారు, తన్నుకుంటారు, రక్తసిక్తమవుతుంది, అయినా భరించాల్సిందే. ఎందుకంటే రాబోయే తరానికి మంచి ఇద్దాం. మనం చచ్చి కూడా వాళ్ళని బతికిద్దాం. లేకపోతే వాళ్ళని తన్నుకోమని చెప్దామా? వాళ్ళ రక్తం చూద్దామా? వాళ్ళు కొట్టుకోమని చెప్దామా? కాదు, మనమే చచ్చిపోదాం. మన తరమే, మన తరమే, మన తరమే, మన తరమే ముందుకు పోదాం. ముందు తరాల వాళ్ళకి మంచి భవిష్యత్తు. అందుకోసమే మిత్రులారా, నేను ఇక్కడి నుంచి చెప్పేది ఏంటంటే, ఈరోజు ఈ పుస్తకంలో ఉన్నది మీరందరూ తలకెత్తుకోండి, మాట్లాడండి, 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 మాట్లాడండి. మౌనం ప్రమాదం, మాట్లాడండి, మాట్లాడండి. మాట్లాడకపోతే మౌనం ప్రమాదం. వాళ్ళు ఏదో చట్టం తీసుకొస్తారు, మన మీద రుద్దుతారు. మనం మాట్లాడాలి, మాట్లాడే చట్టం కావాలి, మాట్లాడే చట్టం మనకు చాలా ముఖ్యం మీకు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు, నేను ఇంతకుముందు చెప్పిన వ్యక్తులు కాదు శక్తులు అని చెప్పిన, ఈ శక్తులను మీరు ఇక్కడి నుంచి నాకు కావాల్సింది ఏంటంటే, ఖమ్మం జిల్లా నుంచి CCLAకు ఎక్కువ ఉత్తరాలు వచ్చినాయి.
రిజర్వేషన్ ఈ సిపిఐ సిపిఎం లీడర్లకు సరిపోయింది అది.
అది ఒక్కటి చేయండి. మీ అందరికీ నమస్కరించి చెప్పేది, ఖమ్మం జిల్లా నుంచి ఈ ధరణి స్థానంలో, ఈ పోర్టల్ స్థానంలో రాంబాబు గారు రండి రండి, మీరు ఇక్కడ ఏం లేదు, నాకు ఇక్కడి నుంచి ఎక్కువ అభిప్రాయాల్ని మీరు పంపండి సీసీఎల్, లేకపోతే నాకు పంపండి, నేను సీసీఎల్ పంపండి. నాకే మేము అక్కడికి ఇక్కడ పంపుతాం సార్, నా నెంబర్ ఇస్తాను, నాకు పంపండి, అట్లనే చేద్దాం ఇట్లనే చేద్దాం. రైట్. ఇక వ్యవసాయ భూమి, ఈ చట్టంలో వ్యవసాయ భూమి అనగా పంటలు, భూదార్ అంటే ఇక్కడ ఇక రెండవది భూదార్ అంటే ఇక్కడ ఒక ఆధార్ కార్డు ఇస్తామంటుంది భూమికి. నాకు 2 ఎకరాలు ఉంటే నాకు ఆధార్ కార్డు ఇస్తారట, భూమి ఆధార్ కార్డు అట. ఓయ్యా ఎన్ని కార్డులు పెట్టుకోవాలి, ఇస్తే ఇచ్చింది కానీ అదే పట్టాదారు పాస్ పుస్తకంలో రాసేయండి, మళ్ళీ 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 దానికి ఒక కార్డు పెట్టకండి. పట్టాదారు పాస్ పుస్తకం ఉంది కదా, దానికి అదే చెప్పినాం. దానికి ఏమని చెప్పినంత దానిలో తాత్కాలిక ఆధార్, స్వాస్థ్య ఆధార్, ఇగో ఈ 2 లింకులు పెట్టిందండి, ఇది తీసేయమన్నాం. స్వాస్థ్య ఆధార్, తాత్కాలిక ఆధార్ వద్దు.
అసలు ఉంటాయి అసలు.
ఈ రెండట ఏందో చెప్తాను. తాత్కాలిక ఆధార్ అంటే ఏంటో చెప్తా. ఇప్పుడు నేను భూమి మీద ఉన్నా కదా, ఒక నిమిషం అందరు వినాలి. ఇంతకుముందు గొంతెత్తి అక్షాంశ రేఖాంశ అని మాట్లాడినా కదా నేను. ఇప్పుడట ఇప్పుడు నా భూమి ఎట్లుందో కొలవరట, కొలవకుండా నాకు టెంపరవరీ నెంబర్ ఇస్తారట. అంటే ఇప్పుడే మేము చెయ్యము, కొద్దిగా ఆయనకే చేస్తాం, ఇప్పుడు నాకు ఆకలి అవుతుంది, ఇప్పుడు పెట్టా రేపు పెడతా అని ఒక కమిటీ చేసినట్టున్నది. ఆ కమిటీ వచ్చి కమిటీ రిపోర్ట్ ఇచ్చే లోపల వీడు చచ్చిపోతాడు. ఏం భోజనం పెట్టాలని కమిటీ చేస్తారు మళ్ళీ, అది వద్దని. అయితే మేమేమంటున్నాము, ఈ తాత్కాలిక భూదారు శాశ్వత భూదారు వద్దు, ఇప్పుడే ఇప్పుడే భూమి సర్వేను మొదలు పెట్టండి, ఇప్పుడే ఇప్పుడే భూమి సర్వేను మొదలు పెట్టండి. 2 సంవత్సరాలైనా 3 సంవత్సరాలైనా భూమి సర్వే మొదలు కావాల్సిందే. 2 సంవత్సరాలైనా 3 సంవత్సరాలైనా భూమి సర్వే మొదలు కావాల్సిందే. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభం కావాల్సిందే. భూమి మీద ఉన్నవాడికి భూమి ఇవ్వాల్సిందే, భూమి మీద లేనోడు పలాయనం చిత్తగించాల్సిందే. భూమి మీద హక్కున్నోడు బతుకుతున్నాడు, భూమి మీద బతకాల్సిందే. భూమి లేని పేపర్లో ఉన్నోడు పేపర్ పుల్లలన్నీ పలాయనం చిత్తగించాల్సిందే. ఇప్పుడే జరగాల్సిందే. మాకు తాత్కాలిక ఆధార్ కార్డు వద్దు, మాకు స్వాస్థ్య ఆధార్ కార్డు ఇవ్వాలని ఖమ్మం నుంచి అందరూ రాయాల్సిందిగా ప్రార్థన చేస్తున్నారు. మాకు భూమి సర్వే కావాలి ఇప్పుడే అన్నారు. ఇక నెక్స్ట్ పేజ్, భూధార్ కార్డు అంటే చెప్పి ఇప్పుడు మీకు అర్థమైపోయింది. ఈ పేజ్ అయిపోయింది, నెక్స్ట్ పేజీలోకి పోతున్నాం. ఫస్ట్ పేజ్ అయిపోయింది. సెకండ్ పేజీలో ఆర్ఓఆర్ పోర్టల్ అనగా రికార్డుల నిమిత్తం రూపొందించి నిర్వహించుతున్నప్పుడు డిజిటల్ ప్లాట్ఫామ్ అని అర్థం. ఇప్పుడు ఆర్ఓఆర్ పోర్టల్ అని పెట్టిండు. ఈ ఆర్ఓఆర్ పోర్టల్కే భూమాత అని పెడతారు అన్నట్టు పేరు. ఇవి ఇంతకుముందు ధరణి ఉండే కదా, ఇది ఆన్లైన్లో ఉంటుంది. ఆన్లైన్లో మీరు ఏమన్నా వేషాలు వేసుకోండి అయ్యా. మీరు నా ఇంట్లో నేను ఎన్ని వేషాలు వేసుకున్నా ఏం లేదు, నేను బయటకు వస్తే మాత్రం లాయర్గా ఒక కోట్ వేసుకోవాలి, ఒక టై కట్టుకోవాలి, ఒక సిస్టమేటిక్గా పోయి your honour అని గౌరవంగా మాట్లాడాలి. నేను ఇంట్లో మాట్లాడితే అది పద్ధతి కాదు. అట్లాగే మేము ఏమంటాం, నువ్వు పోర్టల్ పెట్టుకో, కానీ నా ఆర్జీని, నా బాధని, నా సమస్యని నేను రాసిస్తా తీసుకో, నేను ఆన్లైన్ చేయ.
నేను ఆన్లైన్ చేయ, నాకు చేయరాదు, నాకు ఆన్లైన్ చేయరాదయ్యా. నువ్వు ఒక కాగితం ముద్ర కొట్టి నీ ఆఫీస్కి వస్తే నాకు ముద్ర కొట్టి ముట్టిందని తీసుకొని దాన్ని పరిష్కారం చెయ్యి, అది నీ బాధ్యత. నేను ఎక్కడికని తిరగాలి, ఏ సేవకని? అది పోయి కొడితే, అది పోయి కూర్చుంటే వందలాది మంది ప్రజలు ఎట్లా కూర్చున్నారంటే వాళ్ళ ఏడుపు కాదు, అది ఓపెన్ కాదు. సెకండ్ సాటర్డే ఈరోజు పొద్దున కరెంట్ లేదు,
<laughs> ఉండదు.
సెకండ్ సాటర్డే కరెంట్ ఉండదు. నాకు సెకండ్ సాటర్డే టైం దొరికింది, నేను అప్పుడే కొట్టుకోవాలి. అది ఓపెన్ కాదు, సర్వర్ బిజీ. సర్వర్ బిజీ వస్తే నేను మళ్ళీ ఇంటికి పోతా, నాకు జ్వరం వస్తుంది. మళ్ళీ 3 రోజులకు వస్తే మళ్ళీ సర్వర్ బిజీయే. అది అన్నీ చేసినాక, అన్నీ కొట్టినాక నువ్వు చెప్పినటువంటి నిర్దేశము దీంట్లో లేదు కాబట్టి మే ఇది యాక్సెప్ట్ చేస్తలేదు.
తిరస్కారం.
ఇంత కొట్టినాక అంత అయిపోయింది, అంత కొట్టినాక లాస్ట్లో కొడితే no, there is no provision, error. అయితే లేదంటే ఇట్లా బిడ్డ, కాలు ముక్త బిడ్డ, నువ్వు ఇంకో 100 రూపాయలు ఎక్కువ తీసుకో బిడ్డ, ఇంకొక 200 రూపాయలు ఎక్కువ తీసుకో బిడ్డ, 1000 రూపాయలు ఎక్కువ తీసుకో బిడ్డ, దండం పెడతా బిడ్డ, నాది అప్లికేషన్ పోవాలి బిడ్డ. ఎందుకు ఈ ప్రార్థన? ఎవడిచ్చిండి ఇది? నా భూముల మీద మీకు ఎవడిచ్చిండి అధికారం? నేను రాసిస్తే తీసుకోవాలి, నేను రాసిస్తే తీసుకోవాలి. మళ్ళీ దానికి చదువుకుంటూ కూర్చోవద్దు. నేను ఏ కాగితం ఇస్తే ఆ కాగితం తీసుకోవాలి, ముద్ర కొట్టి ఇవ్వాలి. అది ఎంఆర్ఓ తహసీల్దార్ ఆఫీసులో జరిగి తీరాలి. జరగకపోతే మరొక సాయుధ పోరు వస్తుందని చెప్తాను. ఖచ్చితంగా తెలంగాణలో మరొక సాయుధ పోరు వస్తుంది. భూ పోరాటాలు మొదలవుతుంది. అది ఏ ప్రభుత్వం కానీ, అది ప్రజాపాలన కానీ పరుల పాలన కానీ.
సాయుధ పోరు వస్తే మేము చావటమే సార్. సాయుధ పోరు ఎందుకులే, రాజ్యాంగ పోరు తీసుకొద్దాం. <laughs> మళ్ళీ మా రక్తమే ఏం బారాలి, ఎవడు బారు.
నేను వస్తుందని నేను అంటున్నా, మీరు రాదని మీరు అంటుండ్రు.
మా రక్తం
మన ఇద్దరి మధ్య గ్యాప్. అవి
ఇప్పుడు ఈ దేశ రక్తం అంతా మా దాంట్లో తడిసిపోయింది, మళ్ళీ తడిపికండి. ఇక దీని దగ్గర మాకు ఓపిక కూడా లేదు.
ధృవీకరించిన ప్రతి అనగా నెక్స్ట్ మన ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు ఉన్నాయి.
ఉన్నాయి మాకు సాయుధం వద్దు.
సాయుధ పోరు మాకు కూడా వద్దులేండి సార్, మాకు కూడా వద్దు.
Right
ఆయన ఇద్దరి మధ్య కాదు, మాకు కూడా అది అభిప్రాయం ఉన్నది.
right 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 okay
సాయుధ పోరు వద్దులేండి, మీరు చేస్తే ఏమైనా రాజ్యాంగ పోరు చేయండి.
మాకు అంబేద్కర్ ఉండు.
ఓకే సరే, మీరు ప్రజాస్వామ్య పోరు చేయండి, మేము తప్పకుండా మీ వెంటే ఉంటాం. రైట్,
Okay ready.
Okay.
Okay, నేను వెనక్కి తగ్గుతున్నా. ప్రజాస్వామ్య పోరు చేద్దాం. ప్రజాస్వామ్య నేను ఉపసంహరించుకుంటున్నా.
భూమి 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 అనే అంశంలో భూమి అంటే ఖచ్చితంగా పోరాడాల్సిందే,
ప్రజాస్వామ్య పోరే చేద్దాం. పోరాడాల్సిందే. సరే, ప్రజాస్వామ్య పోరే చేద్దాం.
రాజ్యాంగం సాధించలేము.
ఓకేనా? ఓకే రాంబాబు గారు, రైట్.
Okay thank you.
ధృవీకరించిన ప్రతి, కానీ మాకు ఓపికలు లేవు, మమ్మల్ని జావగొట్టొద్దు ప్రజాస్వామ్య పోరులో. నిన్న ఒక కండక్టర్ అండి, నేను ఒక విషయం చెప్తాను, ఒకటే సింపుల్గా, ఒకటే నిమిషం మాట్లాడతాను, ఒకటే నిమిషం.
హన్మకొండ
ఇది ఒక్క నిమిషం మాట్లాడి మళ్ళీ వెనక్కి పోతాను. ఈ ఒక్క నిమిషం దీనికి సంబంధించింది కాదు కాబట్టి మీ పర్మిషన్ తీసుకొని మాట్లాడతాను, దీనికి సంబంధించింది కాదు.
జనగాంలో ఒక కండక్టర్ లే నువ్వు కూర్చున్నావు లే అని ఆమె కట్టుతూ ఉంటుంటే సీట్ ఇచ్చింది.
రా బాబు, స్టార్ట్ అయింది రా శ్రీధర్ హోటల్కి.
ఆమెకు కోపం వచ్చింది, నన్ను లేపుతావురా నువ్వు, అరే నువ్వెవని అంటే నువ్వెవని అని వాళ్ళ ఇద్దరి మధ్య జరిగింది.
ధరణి మీద గ్రూప్ డిస్కషన్ పెట్టాము.
ఆమె పావే నీ అమ్మ బస్సు దిగుదాంపా, మనకి ఈ బస్సు వద్దు అని వాళ్ళ అమ్మని తీసుకొని దిగుతుంటూ వీని ఫోటో తీసి ట్విట్టర్లో పెట్టు.
కాదు కాదు, సాదిక్ గారు High court అడ్వకేట్.
ఇమీడియట్గా వితిన్ 24 అవర్స్లో 2 రోజులలో వాడిని సస్పెండ్ చేసింది.
రా తొందరగా రా. శ్రీధర్ హోటల్ ఎక్కడ దోచుకుంటా
ఆయన ఒక ట్రైబల్, ఆ కండక్టర్. ఇక ప్రజాస్వామ్య పోరు ఎక్కడిది? ఇక ప్రజాస్వామ్య పోరు జరగాలి. పొద్దున్నే జరిగి అందరం పోయి కూర్చున్నాం. కూర్చున్నాక ప్రజాస్వామ్య పోరు అన్నట్టు ఏంది, అందరం ఆ బస్సులు రాపోకుండా మేమందరం కూర్చున్నాం. కూర్చుంటే మాకు సజ్జనార్ సాబ్ ఫోన్ చేసి నా బస్సులో నాపే అధికారం నీకెక్కడిది అంటే కేసులు పెట్టుకోమన్నా. You can lodge case. ముందుగాల వాడు పెట్రోల్ పోసుకొని చస్తా అంటుండు, వాడు పెట్రోల్ పోసుకున్నాడు రెడీగా అయితే వాడిని చిన్న గురించి అవులగానివా నువ్వు, ఈ జనగామ సాయుధ పోరుకు కేంద్రం రా, ఇక్కడ పోరాటం చేసి చచ్చిపోవాలి కానీ ఇట్లా కిరసనాలు పోసుకొని చచ్చిపోవద్దురా అని కూర్చోబెట్టి చేసినాం. ఇప్పుడు వానికి 7 రోజులు లేకపోతే వాడు చచ్చిపోతాడు. చచ్చిపోతే అది ఎవరికి నష్టం? అది వారి భార్య పిల్లలకి పోతారు. మరి ఏ పోరు చేస్తే బాగుంటుందని మనం నిర్ణయించాలి. రైట్, నెక్స్ట్ పోరు. ఇప్పుడు ధృవీకరించిన ప్రతి
పోరు చాలా క్లారిటీ ఉంది సార్.
బ్రదర్, మధ్యలో క్రాస్ చేయవాకండి, క్రాస్ చేయవాకండి.
పోరు క్లారిటీ ఉంది.
రైట్ రైట్
పోరు క్లారిటీ ఉంది.
మీరు అన్ని
ఓకేనండి, చేద్దాం లేండి.
పోరు విషయంలో అంటే ఇక్కడ
రాసుకోండి, మీ అభిప్రాయం మీరు రాసుకోండి ఎవరైనా.
Okay okay sir, okay sir, okay sir, okay, మేము విరమించుకుంటున్నాం కదా,
sir complete అయ్యండి సార్. మీరు మీ మధ్యలో ఎవరు మాట్లాడొద్దు. సార్ అయిపోదాకా ఎవరు
ఓకే
రైట్, మేము విరమించుకుంటున్నాం.
మాట్లాడొద్దు.
మేము వచ్చిన పని వేరు కాబట్టి విరమించుకుంటున్నాం.
ఓకే.
ధృవీకరించిన ప్రతి లేదా ధృవీకరించిన సారాంశం అనగా ఇది 2004 యొక్క నిర్ణయించిన అంటే సర్టిఫైడ్ కాపీస్. మనకు ఏమన్నా ఒక మన కాగితం ఉంటుంది కదా, మనకు భూమి కాగితం ఉంటుంది కదా, భూమి కాగితం తీసుకుపోతే ఒట్టిగా జిరాక్స్ తీసుకుపోతే తీసుకోరు, దాన్ని సర్టిఫైడ్ కాపీ పట్టుకురావాలి. దీంట్లో మేము ఖచ్చితంగా సర్టిఫైడ్ కాపీ రాయమన్నాం, ఇప్పుడు సర్టిఫైడ్ కాపీలు ఇవ్వాలనేది దీంట్లో. ఇక కమిషనర్ అంటే ఎవరు, పరపతి ఏజెన్సీ అంటే బ్యాంకింగ్ వాళ్ళు ఇచ్చేవాళ్ళు, జిల్లా కలెక్టర్ అంటే ఎవరో చాలా క్లియర్గా చెప్పిండ్రు, ప్రభుత్వం అంటే ఏందో చెప్పిండ్రు, గ్రామకంఠం, గ్రామనాదం, ఆబాది, గ్రామస్థలము, ఇవి వాడుక భాషలో ఏ పేరు ఉన్నా కూడా ఇవన్నీ కూడా ఉంటాయి. గ్రామకంఠం, గ్రామనాదం, ఆబాది, గ్రామస్థలం. మనం రెండో పుస్తకం ఉండాలన్నాం కదా, ఆ రెండో పుస్తకంలో ఇది ఉంటుంది. భూమి అనగా వ్యవసాయ భూమి, వ్యవసాయేతర భూమి, గ్రామకంఠం మొదలైనవి అనేది 11వ దాంట్లో ఉంది. ఈ 11వ దాంట్లో మాకు ఆబ్జెక్షన్ ఉంది. ఈ 11వ దాంట్లో భూమి అనగా వ్యవసాయ భూమి, వ్యవసాయేతర భూమి, ఆబాది లేక గ్రామ కంఠంలో మొదలైన వాటితో సహా దాని ఉపయోగంలో సంబంధం లేకుండా అన్ని భూములు అని అర్థం. మేము ఇక్కడ ఏమంటున్నామంటే గుట్టలు భూమే, న్యాచురల్ రిసోర్సెస్, లేకపోతే అది భూమి అని డిఫైన్ చేయకపోతే గుట్టలు కానీ ఇవన్నీ కూడా నదులు, చెరువులు, కుంటలు అన్నీ కూడా భూముల కిందికే, అవి కింద భూమి ఉంది కదా, ఆ భూములను పరాకాష్ట కాకుండా ఇతరులు తీసుకోకుండా ఏమవుతుందంటే మూసీ నది ఉంటుంది, అటువైపు ఇటువైపు వస్తాను, ఇటువైపు అటువైపు వస్తాను, ఇవన్నీ కూడా భూములే అనే విషయాన్ని కూడా రావాలని భూమిలో మనం ఏం చేర్చమంటున్నాం అంటే గుట్టలు, సామాజిక వనరులు అన్నీ కూడా దీంట్లో చేరుతాయి అనేది రాయాలనేది మా 11వ ఐటెంలో
మాకేమన్నా సీనన్న సీనన్న.
పాత పద్ధతిలో అది ఉంది సార్, పాత పద్ధతిలో అది ఉంది, ఉంది ఆల్రెడీ.
రైట్. అది ఉండాలని అడుగుతున్నాం, అది ఉండాలని అంటే భూమి వినియోగంలో ఉండాలని.
ఆఫీస్ పుస్తకాల్లో ఉంది అది.
తర్వాత మ్యుటేషన్ అంటే ఏంటిది? మ్యుటేషన్ అంటే ఏంటిది? మ్యుటేషన్ అంటే అమ్మకం ద్వారా జరుగుతుంది, బహుమతి ద్వారా గిఫ్ట్ ద్వారా జరుగుతుంది, మార్పిడి ద్వారా ఇంకోళ్ళకి ఇస్తే జరుగుతుంది, తనఖా పెడితే జరుగుతుంది, వీలునామా రాస్తే జరుగుతుంది. కమతము భూమి విభజన అంటే సబ్ డివిజన్. ఇప్పుడు మేమిద్దరం ఉంటాం, ఇద్దరం కొడుకులం ఉంటాం, పెద్ద కొడుకు ఒక డివిజన్, చిన్న కొడుకు ఒక డివిజన్. వీలునామా లేని వీలునామా ద్వారా వేయిన ఈ వారసత్వం ఉంటుంది, సివిల్ న్యాయస్థానంలో తీసుకొచ్చిన కోర్టు ఉంటుంది, లోక్ అదాలత్ యొక్క తీర్పు ఉంటుంది. అంటే ఇక్కడ ఆగినాం. లోక్ అదాలత్ యొక్క తీర్పు అంటే ఏం చేస్తామంటే, అసలు భూమి రాంబాబు, మేమిద్దరం కొట్టాడ పెట్టుకుంటాం, మేమిద్దరం కొట్టాడ పెట్టుకొని భూమి సర్వే నెంబర్ 540 కాంప్రమైజ్ అవుతాం. మా కాంప్రమైజ్ డిగ్రీ తీసుకొచ్చి మేము కోర్టు ద్వారా డిగ్రీ తెచ్చుకున్నాం, రాంబాబుతో సంబంధం లేదని డిగ్రీ అయిపోతుంది. లోక్ అదాలత్ అంటే ఆ భూమి మీద లోక్ అదాలత్ తీసేయాలన్నట్టు. లోక్ అదాలత్లో పెట్టుకుంటే మన ఇద్దరం పోయి చేసుకుంటాం. అట్లా కాకుండా డిగ్రీ కోర్టు ద్వారా డిగ్రీ తీసుకొచ్చుకుంటేనే అది ఎవరి భూమి అనేది తెలుస్తుంది. వీళ్ళు వేసేసి ఏం చేస్తారు, పిటిషన్ మన ఇద్దరం వేసుకుని మన ఇద్దరం 542 సర్వే నెంబర్లో 30 ఎకరాలకు మన ఇద్దరం చేసుకుంటాం. పాపం భూమి మీద ఉన్నది రాంబాబు, అది మన ఇద్దరి మీద ఏమనుకుంటాం, నీకు సగం నాకు సగం అని రాసుకుంటాం దాంట్లో, అది కాదండి.
తమ్ముడు వెళ్ళు తమ్ముడు, నీ సొంత స్కూల్లో ఇవ్వు.
రైట్. రండి రండి. శాసనం కింద రెవెన్యూ న్యాయస్థానం యొక్క ఉత్తర్వు, రెవెన్యూ స్థానం యొక్క ఉత్తర్వు, రెవెన్యూ స్థానం యొక్క ఉత్తర్వు అంటే రెవెన్యూ కోర్ట్స్ ఇంతకుముందు ఇచ్చినవి ఉంటాయి కదా, ఆ ఉత్తర్వులన్నీ కూడా వస్తాయి. రైట్. తర్వాత సమర్థ అధికార సంస్థే ప్రభుత్వ గరిష్ట పరిమితులు భూదాన్ భూములు. భూదాన్ భూములకు ఒక భూదాన్ బోర్డు వచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం ఆ భూదాన్ బోర్డుకు వాళ్ళు తాళం వేసిండ్రు, దాన్ని రద్దు చేసిండ్రు. మళ్ళీ భూదాన్ భూమి గురించి వీళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది, చెప్తేనే ఇది పనిచేస్తుంది. కాబట్టి భూదాన్ భూముల మీద ఒక స్పష్టత కావాలి. తర్వాత తెలంగాణ కౌలుదారి అప్పటిది, ఇప్పటి కౌలుదారి కాదండి, అప్పటి ప్రొటెక్షన్ యాక్ట్ ఇప్పుడు కౌలుదారి చట్టం వర్తించదు, ఇప్పటి కౌలుదారికి లేదు. అప్పుడు సరెండర్ చేసిన భూములే ఇప్పటి భూములకు లేదు, ఇప్పుడు కౌలుదారి చట్టం లేదు. తర్వాత తెలంగాణ భూములపై సాగు పాస్ పుస్తకంలో జారీ చేసిన నమోదుల అంటే అప్పుడు మనకు 13B certificate ఇచ్చినవి కూడా మ్యూటేషన్ కిందకి వస్తాయి. తర్వాత తెలంగాణ కౌలుదారీ చట్టం, తర్వాత ఇవన్నీ కూడా మనం మ్యూటేషన్ చేయొచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ నేను ఒక చాలా జాగ్రత్తగా ఒక విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఈ రోజులలో భూమి ఏం జరిగిందంటే ఒక 20 ఎకరాలు 5 ఎకరాలు ఉన్నోడు కూడా చేసుకోలేని పరిస్థితి వచ్చింది. నేను చెయ్యలేను, గా మల్లయ్య చేసుకుంటుండు, గా ఎల్లయ్య చేసుకుంటుండు, ఆయనకే ఇస్తున్నా, ఆయన పక్కనే నా పక్కనే ఉన్నాడు, ఆయన అన్ని కలిపి చేసుకుంటాడు, ఆయన కౌలుకి ఇస్తా. ఈ కౌలుదారు చట్టం ఉంది మనకు, కౌలుదారి చట్టం ఉంది. యజమానికి ఏం కాకుండా ఉన్నది? రెండు విషయాలు మీరు అందరు గమనించాలి. యజమానికి ఏం కాకుండా ఉన్నది? ఇప్పుడు నేను 5 ఎకరాలు కౌలుకి ఇస్తే నా భూమి కౌలుదారు ఎత్తుకబోడు. కౌలుదారికి హక్కు ఇప్పుడు లేవు, ఇప్పుడు హక్కులు లేవు. కౌలుదారి చట్టంలో లైసెన్సియేటెడ్ ఫార్మింగ్ అంటారు దాన్ని. లైసెన్స్ తీసుకొని ఫార్మింగ్ చేసుకున్నట్టే. ఇప్పుడు కౌలుకి ఇచ్చినంత మాత్రాన కౌలుదారు 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఉంటే ఆ భూమి ఆయనది కాదు, కాదు, కాదు. కాబట్టి కౌలుదారు చట్టం ఉంది అని మనం భయపడాల్సిన అవసరం లేదు.